ఇక డీటెయిల్స్ చూస్తే ముషీరాబాద్ లో ఎన్డీటీవీ తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జ్ ఉమా సుధీర్ పర్యటించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చిక్కడపల్లి త్యాగరాయ గాన సభలో Telangana working journalist federation, Hyderabad union of journalist ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమా సుధీర్ హాజరయ్యారు. అయితే జర్నలిజం రంగం ఎంతో కష్టమైనదని, అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని నిలబడాలని సూచించారు. రాజకీయ నాయకులు సోషల్ మీడియా, ప్రింట్, ఎలక్ట్రానిక్ పత్రికలను వారే పెట్టుకుని నడిపిస్తున్నారన్నారు. సీఎం చేసిన వ్యాఖ్యలు కొంతమంది జర్నలిస్టులను ఇబ్బందులకు గురి చేశాయని ఉమా సుధీర్ అన్నారు. రాజకీయ నాయకులకు ప్రజలకు వారధిగా నిజమైన సమాచారం అందించినప్పుడే జర్నలిస్టుగా గుర్తింపబడతారని నొక్కి చెప్పారు.
అనటానికి మహిళా జర్నలిస్టులుగా బయటకు వచ్చిన.
ఆర్గనైజేషన్లో ఏం ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతోంది అన్న విషయం కూడా బయట పెట్టలేము. అండ్ నేను నా ఆర్గనైజేషన్ జరుగుతుంది కదా అని రాధిక చెప్తే తను పెట్టగలుగుతుందా? లేదు. అది కూడా నువ్వండి, అది one media cannot report on another media, so you cannot talk about it. Social మీడియాలో మీరు దీని గురించి మాట్లాడలేరు, because me organisation మిమ్మల్ని ప్యూనిటివ్ పనిష్ చేస్తారు. మీరు ఏమైనా ఎక్స్పోజ్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని ప్యూనిటివ్ చేస్తారు. అందుకనే we have to come together as a voice so that individuals are not highlighted and we are able to talk about our issues on a forum. I'm saying those two things are the ones that we need to look at. One, our own story, our own empowerment, how we raise our voice and change our story. మనం చెప్పే స్టోరీనే పర్సెప్షన్గా క్రియేట్ అవుతుంది వేరే వాళ్ళకు, మనకు కూడా మనమే.
ఇక అల్వాల్ పిఎస్లో ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. స్పీకర్ ప్రసాద్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని అల్వాల్ కాంగ్రెస్ అధ్యక్షుడు అశోక్ రెడ్డి, కో కన్వీనర్ యాదగిరి ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశారు. జగదీష్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని కూడా డిమాండ్ చేశారు. దళితులపై చిన్న చూపు చూస్తే రాజకీయ సన్యాసిగా చేస్తామని కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు. ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం జగదీష్ రెడ్డిని అరెస్టు చేయాలని కూడా కాంగ్రెస్ నాయకులు కోరారు.
మరి అసెంబ్లీ స్టార్ట్ అయిన వెంటనే గవర్నర్ గారి సందేశం అయిన తర్వాత సభాపతి అయినటువంటి గడ్డం ప్రసాదరావు గారిని, మరి మాజీ మినిస్టర్ ఎమ్మెల్యే అయినటువంటి గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మరి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి మీది మీదికి పోయిన సంఘటన ఆ రోజు యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దళిత ప్రజానికానే కాకుండా కాంగ్రెస్ ప్రతి కుటుంబాన్ని కూడా తట్టి లేపిన సంఘటన. ఎప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికలు వచ్చిన తర్వాత, అసెంబ్లీ స్టార్ట్ అయిన తర్వాత ఏ రోజు కూడా కన్వీనియర్ కాని రీతిలో ఈ రోజు వాళ్ళు విమర్శలు చేశారు. ఆయనను దళిత నాయకుడు అయినందుకే ఆయన మీద ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిరనేసి మేము అభిప్రాయపడుతున్నాం. కాబట్టి మరి వెంటనే గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలి. మరి SC/ST act 1989 చట్ట ప్రకారము వాళ్ళను జైల్లో పెట్టాలనేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఇప్పటికైనా kcr గారు ఇవన్నీ మానుకొని, పిచ్చి చేష్టలు మానుకొని మరి అసెంబ్లీలో ప్రజాపాలన జరుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి సపోర్ట్ చేస్తూ ముందుకు రావాలి, సరైన సజెషన్స్ ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి లేని ఎడల పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులందరూ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తారనేసి తెలియజేస్తూ జై.
ఇక ఓయూలో ధర్నాలు, నిరసనలు నిషేధిస్తూ వీసీ విడుదల చేసిన సర్క్యులర్ వెనక్కి తీసుకోవాలని ఏబీవీపీ డిమాండ్ చేసింది. ఏబీవీపీ ఆధ్వర్యంలో సర్క్యులర్ పేపర్ దహనం చేశారు. ఎంతో మంది విద్యార్థులను, నాయకులను చేసిన ఘనత ఉస్మానియా యూనివర్సిటీది అన్నారు. ఇలాంటి గడ్డపై ఉద్యమాలు, నిరసనలు, ఆందోళనలు, నినాదాలు నిషేధించడంపై మండిపడ్డారు. సర్క్యులర్ వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని కూడా హెచ్చరించారు.
వెనక్కి తీసుకోవాలి. క్షమాపణ చెప్పాలి విద్యార్థులకు వీసీ వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు ఈ నెల 13వ తారీఖు రిలీజ్ చేసినటువంటి సర్క్యులర్ ని ఏబీవీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది మరియు ఖండిస్తుంది. వందేళ్ల ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాలని ఉగ్గుపాలతో నెరుపుతున్నటువంటి ఉద్యమాల గడ్డలో విద్యార్థులు తమ సమస్యలు చెప్పుకోవద్దు, రాస్తారోకోలు చేయొద్దు, నిరసనలు తెలిపొద్దు, ధర్నాలు చేయొద్దు అని చెప్పేసి ఇచ్చినటువంటి సర్క్యులర్ కి ఏదైతే ఎమర్జెన్సీ పాలన ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో తలపిస్తా ఉంది. దీని యొక్క సర్క్యులర్ యొక్క ఉద్దేశం ఏంటంటే పురుగులన్నం పెడితే పురుగులన్నం తినాలి, గిచ్చితే గిల్లించుకోవాలి, కొడితే కొట్టించుకోవాలన్న విధంగా ఈరోజు సర్క్యులర్ ఉంది. మొన్నటికి మొన్న దివ్యాంగ విద్యార్థులు తమ యొక్క మెస్సు బిల్లులు మాఫీ చేయాలని చెప్పేసి వీసీ బిల్డింగ్ లో ధర్నా చేస్తే కనీసం దివ్యాంగులను చూడకుండా వారి మీద అక్రమంగా కేసులు పెట్టి ఈరోజు దివ్యాంగులని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. యూనివర్సిటీ కళాశాలలో సమస్యల కోసం ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తే ఆ విద్యార్థి మీద దాడి చేసినటువంటి ప్రిన్సిపల్ మనం చూస్తా ఉన్నాం. ఈ సంఘటనలన్నీ చూస్తా ఉంటే యూనివర్సిటీ అధికారులు విద్యార్థుల యొక్క గొంతు నొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఇక సామాజిక సేవ కార్యక్రమాల నిర్వహణతో పాటు తమ ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సీనియర్ సిటిజన్స్ ను మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు. సనత్ నగర్లోని బీకేగూడలో శ్రీనివాస సమాజ సేవ charitable trust Aster Prime hospital ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ కు వైద్య పరికరాల, పరీక్షల పరికరాలు, టాబ్లెట్స్లతో కూడిన కిట్లను పంపిణీ చేశారు. తమ వయసును సైతం లెక్క చేయకుండా అనేక సేవ కార్యక్రమాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారని చెప్పారు. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ వేలాది మంది ఆకలి తీరుస్తున్నారని, ఉచిత వైద్య శిబిరాల నిర్వహణ, పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు.
రెడ్డి గారికి, శేష్ కుమార్ గారికి, మా సీనియర్ సిటిజన్ పెద్దలకు, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసుకుంటున్నటువంటి యువ నాయకులకు, సోదరి సోదరిమణులకు అందరికీ, అదేవిధంగా అక్కడ సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్స్, నర్సెస్, పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా పార్థసారథి గారి కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం.
ఇక ప్రభుత్వ భూములను వేలం వేసి అమ్మొద్దని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద జాతీయ బీసీ సంక్షేమ సంఘం విద్యార్థుల జేఏసీ జాతీయ అధ్యక్షుడు నీలం వెంకటేష్ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ధర్నాకు దిగారు. ప్రభుత్వ స్థలాలు ప్రజల అవసరాలకు, పేదల ఇండ్లు కట్టేందుకు ప్రభుత్వ హాస్టల్స్ కు వినియోగించాలన్నారు. అంతేకాని అమ్మకూడదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ భూములు అమ్మే నిర్ణయాన్ని ఉపసంహరించుకోకపోతే ప్రధానమంత్రికి ఫిర్యాదు చేస్తామని కూడా హెచ్చరించారు.
ఎస్టీ కాలేజ్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, అదేవిధంగా కాలేజ్ హాస్టల్ విద్యార్థులకు నెలకు గర్ల్స్కు 1000 రూపాయల ప్యాకెట్ మనీ, బాయ్స్కు 500 రూపాయల ప్యాకెట్ మనీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వేలాది మందితో పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు కోర్సు అయిపోయిన తర్వాత మళ్ళా ఊళ్ళలోకి పోయి చదువు మానుకుంటున్నారు. అందుకే కోర్సు అయిపోయినాక 2 సంవత్సరాలు స్టడీ సర్కిల్లో కోచింగ్ ఇప్పించి వాళ్ళకి జాబ్లో లేదా ఏదైనా ఉపాధిలో సెటిల్ అయ్యే వరకు కూడా ప్రభుత్వం సపోర్ట్ చేయాలని చెప్పి ప్రభుత్వ వసతి కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వము మొత్తం ప్రభుత్వ భూములన్నీ అమ్ముకుంటుంది. అన్నీ అమ్ముకుంటుంటే వీళ్ళకి రేపు కట్టడానికి హాస్టళ్ళు కట్టడానికి, గురుకుల హాస్టళ్ళు కట్టడానికి భూములు.
ఇక కుత్బుల్లాపూర్ కొంపల్లిలో అంతేరా కిచెన్ అండ్ బార్ ప్రారంభించారు నిఖిల్ సిద్ధార్థ. క్రమక్రమంగా అంతేరా శాఖలకు పెంచుకోవడం సంతోషంగా ఉందన్నారు. అసాధారణమైన వంటకాల అనుభవాలకు పర్యాయపదంగా పేరు పొందిన అంతేరా కిచెన్ అండ్ బార్ నగరంలోని కొంపల్లికి విస్తరించింది. నగర నడిబొడ్డున తెలుగు రుచుల గొప్ప వైవిధ్యాన్ని పరిచయం చేసిన అంతేరా విభిన్న ప్రాంతాలకు విస్తరిస్తుంది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ నటుడు నిఖిల్ సిద్ధార్థ ఈ పసందైన రుచులకు గ్లామర్ పెంచడంతో పాటు డెలీషియస్ సాయంత్రంగా మార్చారు.
సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విరుచుకుపడ్డారు. అసెంబ్లీని అబద్దాలకు వేదికగా మార్చారని ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి అబద్దాలకు బ్రాండ్ అంబాసిడర్ అన్నారు. తిట్ల పోటీలు పెడితే రేవంత్ రెడ్డికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందన్నారు. సీఎం రేవంత్ బట్టకాల్చి మీద వేస్తున్నారని, వ్యక్తిత్వ హనానికి పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. kcr తెలంగాణ జాతిపీత అయితే రేవంత్ రెడ్డి బూతుపీతగా పేరు తెచ్చుకున్నారని మండిపడ్డారు.
అసలు నువ్వు మాట్లాడినటువంటి బూతులు నిన్న ముఖ్యమంత్రిగా నువ్వు బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద కొడతాం అని జర్నలిస్టులను పట్టుకొని మాట్లాడుతావు, సంస్కారహీనంగా మాట్లాడుతావు. నీ భార్యా బిడ్డలే భార్యా బిడ్డలా? ఎదుటి వాళ్ళకు భార్యా బిడ్డలు ఉండరా? ఎదుటి వాళ్ళకు అక్కా చెల్లెలు ఉండరా? ఎదుటి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండరా? నీ దాకా వస్తే గానీ నొప్పి తెలవదా నీకు? నువ్వు గతంలో kcr గారిని పట్టుకొని కాల్చిపారేయాలని మాట్లాడినావు, ప్రగతి భవన్ను పేల్చివేయాలని మాట్లాడినావు, కానీ అంత పచ్చి బూతులు మాట్లాడినావు నువ్వు. నా ఎత్తు పొడుగు గురించి కూడా అడ్డమైన కూతలు కూసినావు కదా నువ్వు. అసలు బాడీ షేమింగ్కు రాజకీయాల్లో అవకాశం ఉంటుందా? ఏం మాట్లాడుతావు నువ్వు? అసలు మనిషివా పశువువా నువ్వు? మనిషి అయితే అన్నం తినేటోడైతే ఇట్లా మాట్లాడాడు. బూతులకు నిలయం చేసింది నువ్వు, బూతులకు బ్రాండ్ అంబాసిడర్ నువ్వు.
అండ్ మాజీ మంత్రి హరీష్ రావుకు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. kcr మాట్లాడితే నీతులు, ఎదుటి వాళ్ళు మాట్లాడితే బూతులా అని ఎంపీ చామల కిరణ్ ప్రశ్నించారు. దేశంలో బూతు పురాణానికి పేటెంట్ హక్కు అంటూ ఉంటే అది kcr కే ఉందన్నారు. గత 10 సంవత్సరాలలో ఒక సీఎం హోదాలో ఉండి kcr ఎన్నో బూతు మాటలు, తిట్లు తిడుతూ ఒక బూతు పుస్తకమే రాసి ఉండొచ్చని అన్నారు. అలాంటి మీరు ఇవాళ నీతులు చెప్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందన్నారు. హరీష్ రావు తరచు సవాళ్లు చేయడం ఆపేయాలని కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి హితవు పలికారు.
హరీష్ రావు గారు, మీరు మనుషులా దున్నపోతులా కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ మామ మాట్లాడితే మాత్రం నీతులు, మంది మాట్లాడితే మాత్రం బూతులా. అసలు మీ మామే కదా ఈరోజు భారతదేశంలో వీటన్నిటికీ పేటెంట్ హక్కులుందే మీ మామకు. ఎందుకంటే గత 10 ఏళ్లలో మీ మామ ఎన్ని బూతులు ఎన్ని తిట్లతోటి పంచాంగం రాసి ఉండాలి. ఇవాళ మీరు వచ్చి మాకు నీతులు చెప్తుర్రా. రేవంత్ రెడ్డి గారి బూతుల గురించి నువ్వు చెప్పాలన్నా? రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రజా సంక్షేమం కోసం ప్రజల ప్రజా పాలనను అందిస్తున్నటువంటి వ్యక్తి. ఎన్నికలకే ప్రజలు తీర్పు చెప్తారు. హరీష్ రావు, పిచ్చి మాటలు మానుకో. హరీష్ రావు గారు.
నిత్య వ్యాయామంతోనే ఆరోగ్యం సాధ్యమని ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. శేరిలింగంపల్లి ఆల్విన్ కాలనీ తులసి వనం వద్ద 5 కిలోమీటర్ల పరుగు కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉన్న చిన్న జీవితంలో ఏ పని చేయాలన్నా ఆరోగ్యం ప్రధానమని మంత్రి తెలిపారు. అయితే ప్రతి ఒక్కరూ ఆరోగ్యం కోసం నిత్యం వ్యాయామం చేయాలన్నారు. ఇలాంటి సామాజిక కార్యక్రమాలు తరచూ చేపడుతుండాలని సూచించారు.
సంస్థ, ఆ సంస్థ అధ్యక్షురాలు శిరీష గారు ఒక 5K run మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. వారిని అభినందిస్తాము. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన ఉంది కాబట్టి, ఆరోగ్యము చదివే ప్రధానం కాబట్టి, అట్లాగే వాటికి మానసిక ధైర్యం ఇవ్వడం, అట్లాగే రకరకాల అంటే అన్ని సమస్యలకు పరిష్కారం అనేది ఆరోగ్యం ద్వారా దొరుకుతుంది కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు అభినందిస్తూ ఇటువంటి చాలా మంది చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సంస్థలు చేస్తున్న వాళ్ళకి మనం తోడ్పాటు కూడా సమాజం నుంచి తోడ్పాటు, అన్ని వర్గాల నుంచి తోడ్పాటు కూడా అవసరం. ఎందుకంటే ఈనాడు జరుగుతున్నటువంటి రకరకాల అనర్థాలు, రకరకాల సమస్యలకు, దిగజారిపోతున్న విలువలకు వీటన్నిటినీ సరిచేయాలంటే ప్రభుత్వం ఒకటే కాదు, ప్రభుత్వం కాదు, వ్యక్తులు, సంస్థలు కూడా ముందుకు రావాలి. కాబట్టి మరొక
మహిళా దినోత్సవం సందర్భంగా రాచకొండ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఐపీఎస్ జితేందర్, రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు పాల్గొన్నారు. సుమారు 25 కంపెనీలకు చెందిన ప్రతినిధులు 3000 మందికి పైగా మహిళలు పాల్గొన్నారు. 2000 జాబ్స్ కు పైగా నియామక పత్రాలు అందించారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కూడా సుధీర్ బాబు పిలుపునిచ్చారు.
ఈరోజు రాచకొండ పోలీస్ మన ఇంటర్నేషనల్ విమెన్ డే పరిధిలో ఒక జాబ్ మేళా ఏర్పాటు చేసింది. దానికి సెక్యూరిటీ కౌన్సిల్ ఆఫ్ రాచకొండ కూడా పార్ట్నర్ చేసింది. ఇక్కడ for the help of women job mela ఇది ఉంది. దాంట్లో నియర్లీ 20-25 కంపెనీస్ వాలంటీర్ చేసి 2323 జాబ్స్ చూపించారు. దానికోసం మన ఆల్ విమెన్ క్యాండిడేట్స్కి పిలిపించాము. విమెన్ క్యాండిడేట్స్ కూడా 3000 వరకు వచ్చారు. సూటబిలిటీ ప్రకారం, ఎంప్లాయబిలిటీ ప్రకారం ఆల్ these companies వారికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. కొంతమంది ఆల్రెడీ ఇచ్చారు, కొంతమంది ఇస్తారు. The jobs కూడా 2323 అది రెస్ట్రిక్టెడ్ కాదు. ఇది కూడా ఒక ఫిగర్ ఉంది ఇనీషియల్గా, ఇది కూడా ఇంక్రీజ్.
శ్మశాన వాటికలో డంపింగ్ యార్డు ఏర్పాటును నిరసిస్తూ అల్వార్ సర్కిల్ మచ్చ బొల్లారం డివిజన్లోని శ్మశాన వాటిక ముందు స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. తాత్కాలికంగా డంపింగ్ యార్డును పెడుతున్నామని చెప్పి శాశ్వతంగా ఉంచేలా ప్లాన్ చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అందుకు నిరసనగా 50 కాలనీ వాసులు ఏకమై జేఏసీగా ఏర్పడి ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. డంపింగ్ యార్డు ఏర్పాటు వల్ల తాను రోగాలు పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
133 డివిజన్లో పెద్ద ఎత్తున కాలనీవాసులతోటి ఇక్కడ హిందూ శ్మశాన వాటిక, మా శ్మశాన వాటిక మాకు కావాలే అనే విధంగా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. సుమారు చుట్టుముట్టున్న 50 కాలనీ ప్రజలు ఇక్కడికి మొత్తం తరలి వచ్చిండ్రు. పెద్ద ఎత్తున ఈ ధర్నా కార్యక్రమాన్ని నిజంగా చెప్పాలంటే ఇది ఒక ప్రజల కార్యక్రమం, ప్రజల విజయం అని చెప్పుకోవాలా. ఇది అధికారులు చేసే నిర్లక్ష్య ధోరణి పైన ఇలా ప్రజల విజయం అని చెప్పుకోవాలా. ఎందుకంటే దీని నేపథ్యం చెప్పాలనుకున్నప్పుడు ఇది ఇంతకుముందు ఈ యొక్క మచ్చబొల్లారం కంటోన్మెంట్ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే నియోజకవర్గ పరిధిలో ఉంటుండే. సో అప్పుడు అక్కడ ఉన్న మిలిటరీ స్థలాల్లో గ్రేవ్ యార్డ్ ఇవ్వడానికి వీలు కాకపోతే ఇక్కడ సామల వెంకటరెడ్డి అనే వ్యక్తి ఆయన సొంత భూమిని 198, 199 సర్వే నంబర్లో ఇలా సుమారు ఒక 20 ఎకరాలు ఆయన ఇక్కడ హిందూ శ్మశాన వాటికకు కేటాయించడం జరిగింది. దాన్ని తర్వాత గవర్నమెంట్ తీసుకొని సర్కార్ భూమిగా వాళ్ళ రికార్డ్స్లో రాసుకుంటూ అక్కడ హిందూ శ్మశాన వాటిక అని స్పెసిఫిక్గా రెవెన్యూ రికార్డ్స్లో స్పెసిఫిక్గా ఉంది. రీసెంట్లీ ఎంఆర్ఓ గారు కూడా దీన్ని ధృవీకరించడం జరిగింది.
ఇంకా దోమల తీవ్రత నగరాన్ని పట్టి పీడిస్తోంది. కోర్ సిటీతో పాటు నగర శివార్లలో దోమలతో ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. సాధారణంగా వర్షాకాలంలో విజృంభించే దోమలు ఫిబ్రవరి, మార్చిలో కూడా ప్రతాపం చూపిస్తుండటంతో నగరవాసులు జ్వరాల బారిన పడుతున్నారు. యాంటీ లార్వా ఆపరేషన్ను సమర్థవంతంగా నిర్వహించడంలో జీహెచ్ఎంసీ అధికారులు విఫలమవుతున్నారు. దోమల నియంత్రణ కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న ఫలితం మాత్రం ఉండడం లేదు. నగరంలో దోమల బెడదతో పబ్లిక్ ఇబ్బందులు అంతా ఇంత కాదు. సాయంత్రం 6 అయిందంటే ఇంటి డోర్స్ తీయాలంటే భయపడుతున్నారు. నగరంలో ప్రతి ఏటా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో దోమల వ్యాప్తి అధికంగా ఉంటుంది. కానీ ఎన్నడూ లేని విధంగా మార్చిలో కూడా దోమలు విజృంభిస్తున్నాయి. మురుగు కాల్వాల్లో ఆయిల్ బాల్స్ వేసిన దోమల లార్వాను అరికట్టలేకపోతున్నారు బల్దియా అధికారులు. అయితే ఫాగింగ్ చేసినా పట్టుమని 10 నిమిషాలు కూడా ఊరట ఉండడం లేదు. అంతకుముందు దోమల ఊసలేని కాలనీల్లోనూ పెరిగిపోయాయి. ఇక మూసి పక్కనుండే ప్రాంతాలు, చెరువుల సమీపంలో ఉండే కాలనీలు, బస్తీల్లో పరిస్థితి మరీ అధ్వానం. సాయంత్రం అయిందంటే తలుపులు, కిటికీలు తెరిచే పరిస్థితి లేదు. చాలా మంది కిటికీలకు మస్కిటో మెషిన్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. అయితే సీజన్ కాకపోయినా ఇటీవలి కాలంలో డెంగ్యూ కేసులు పెరిగాయని వైద్యారోగ్య శాఖ వర్గాలు చెప్తున్నాయి. జీహెచ్ఎంసీ అధికారులు కూడా ఈ విషయాన్ని అంగీకరిస్తున్నారు. దోమల తీవ్రత అధికమైంది, అందుకే నివారణ చర్యలు ముమ్మరం చేస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం చేసే హాట్ ఫాగింగ్ వల్ల దోమలు పోవడం లేదని, కోల్డ్ ఫాగింగ్ను పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తామంటున్నారు అధికారులు.
జీహెచ్ఎంసీ ఎంటమాలజీ అధికారులు మాత్రం దోమల నివారణకు ఏటా కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ప్రతిరోజు ఫాగింగ్ చేస్తున్నామని ట్విట్టర్లో ఫోటోలు పోస్ట్ చేస్తున్నారు. ఏరియాల వారీగా రిపోర్ట్ను కమిషనర్కి అందజేస్తున్నారు. రిపోర్టులో ఉన్న ఫోగింగ్ ఫీల్డ్పై మాత్రం ఉండటం లేదు. చెరువుల్లో దోమల లార్వాను కంట్రోల్ చేయడానికి డ్రోన్ల ద్వారా స్ప్రే చేస్తున్నామని కూడా చెప్తున్నారు. ఇన్ని చెప్తున్నా దోమల బెదడ పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. దోమలు రోజు రోజుకి రూపాంతరం చెంది బలంగా అవుతున్నాయని సంప్రదాయంగా చేస్తూ వస్తున్న ఫాగింగ్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదంటున్న అధికారులే మళ్లీ ఫాగింగ్ కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని చెప్తున్నారు. జీహెచ్ఎంసీలో దోమల నియంత్రణ చేసే చీఫ్ ఎంటమాలజిస్ట్ పోస్ట్ ఖాళీ అయి 6 నెలలు దాటుతున్నా భర్తీ చేయడం లేదు ఉన్నతాధికారులు. దీంతో జోనల్ సర్కిళ్ల వారీగా ఎంటమాలజీ అధికారులు ఫాగింగ్ విషయంలో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ 4 రూపాయలు వెనకేసుకునే పనిలో ఉన్నారని విమర్శలు వస్తున్నాయి.
2007 నుంచి బిల్డింగ్లు వచ్చిన తర్వాత ఒక 5 సంవత్సరాలు మంచిగా ఉండడం జరిగింది. తర్వాత నుంచి ఈ చెత్త ఈ సింగరేణి కాలనీలో బడుగు బలైన వర్గాలు పేద ప్రజలు నివాసం ఉంటున్నారు. ఈ చెత్తతోటి మేము ఎన్నోసార్లు జిహెచ్ఎంసీ అధికారులకు, స్థానిక కార్పొరేటర్లకు ఎన్నో లెటర్లు పంపించినా కూడా కానీ కనీసం వచ్చి ఈ చెత్తను రోజువారీగా తరలించే బాధ్యత జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఇక్కడ స్థానిక కార్పొరేటర్ కానీ పట్టించుకుంటలేడు. ఎందుకంటే ఈ చెత్త ద్వారా ఈ ఎండాకాలంలో దోమలతోటి చిన్న చిన్న పిల్లలు 6 సంవత్సరాల పిల్లల నుంచి 90 సంవత్సరాల ముసలి వారి వరకు ఈ దోమల తాకిడితోటి విష జ్వరాలు వచ్చేసి వాళ్ళకి అనేక కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. హైదరాబాద్ ఇప్పుడే మనం చూస్తున్నాం కొత్త కొత్త రోగాల ద్వారా ఈ సింగరేణి కాలనీలో మెయిన్ చిన్న చిన్న పిల్లలకు ఆ రోగాలు సోకి వాళ్ళ అనేక హాస్పిటల్ల పాలు అయి వీళ్ళు సంపాదించే 500 రూపాయలు, 1000 రూపాయలు, ఆ 1000 రూపాయలు హాస్పిటల్లోనే వాళ్ళ పిల్లలకు పోషించలేక హాస్పిటల్లో ఖర్చులకు ఎక్కువ అయిపోతుంది. మరియు ముసలి వరకు వాళ్ళకు అనేక రోగాలు, కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. వీళ్ళు
హెచ్ఎంసి పరిధిలో ఉప్పలిల్స్ కాలనీ దోమల గురించి పట్టించుకున్న నాథుడు లేడు. కనీసం ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు. వారానికి ఒకసారి వచ్చేది, వాళ్ళు కూడా రావట్లేదు. జిహెచ్ఎంసీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్నాం అక్కడ ఉన్నాం అని చెప్పగలుగుతున్నారు. ఫోన్ చేస్తే కనీసం ఊకేటోళ్ళు, దోమలు రోడ్లు ఊకేటోళ్ళు కూడా వచ్చేది వారం వారం, వాళ్ళు కూడా రావట్లేదు. ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు వాళ్ళు కూడా. కరెంట్ లైట్లు పోతే కూడా రెస్పాన్స్ లేదు. దోమల గురించి అయితే చాలా ఇబ్బంది ఉంది. మా కాలనీలో పిల్లలకు జ్వరాలు రావడం, ప్లస్ మలేరియా జలం రావడం ఈ దోమల వల్ల. కనీసం దోమలు పట్టించుకొని జిహెచ్ఎంసీ వాళ్ళకు కోరుకుంటున్నాం.
నగర ప్రాంతంలో మెయిన్గా ఉన్న పెద్ద ప్రాబ్లం దోమలు. దాని గురించి జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. దానివల్ల వచ్చే జ్వరాలు కానీ అన్నిటి కానీ రోగాల బారిన పడుతున్నారు ప్రజలంతా. దోమల పొగ కొట్టడం లేదు. కనీసం నిలువ ఉన్న ప్రాంతాలలో, వాటర్ నిలువ ఉన్న ప్రాంతాలలో కూడా కనీసం పౌడర్ లాంటిది ఎలాంటివి చల్లకుండా పబ్లిక్ అంతా చాలా ఇబ్బందుల పాలవుతున్నారు, జ్వరాల పాలవుతున్నారు, ఆసుపత్రి పాలవుతున్నారు. దీని మీద జిహెచ్ఎంసీ అధికారులు దృష్టి సారించాలని.
గత 3 నెలల క్రితం డైరెక్టర్ రామానుజన్ తనకు చూపిన ఫోటో చూసి కనెక్ట్ అయ్యానని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. 2013 నుంచి తనలాంటి వ్యక్తి కోసం చూస్తున్నానని, టైం ఇస్తారని డైరెక్టర్ అడగగానే టైం ఇవ్వలేకపోతున్నానేమో అనుకున్నా, కానీ ఆ తర్వాత డైరెక్టర్ చూపెట్టిన ఫోటో చూసి ఇది ఖచ్చితంగా చేయాలని డిసైడ్ అయ్యా అని జగ్గారెడ్డి చెప్పారు. ఇక తాను సినిమాల్లోకి వెళ్లడానికి ఢిల్లీ టూరు పనికొచ్చిందన్నారు. నా రాజకీయానికి సంబంధం లేదు, నేను రాజకీయాల్లో ఉన్నా సినిమా ద్వారా కొత్తగా రాజకీయాల్లోకి అడ్వాంటేజ్ తీసుకుందేమో లేదు అని జగ్గారెడ్డి చెప్పుకొచ్చారు. విద్యార్థి నేతగా, కౌన్సిలర్గా రోల్ ఉంటుంది. మున్సిపల్ చైర్మన్ ఎలా అయ్యారనేదే ఇందులో చూపిస్తామని చెప్పారు. ఇటు సంగారెడ్డి అభివృద్ధిపై ఫోకస్ చేస్తూనే సినిమాపై దృష్టి పెడతానన్నారు. మా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఎక్కువ నిధులు సంగారెడ్డి తీసుకుపోయేందుకు ప్రయత్నం చేస్తా, స్టేట్ పార్టీలో ఇప్పుడు నా అవసరం లేదని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎస్, యూట్యూబర్ హర్ష సాయికి బిగ్ షాక్ తగిలింది. మరోసారి హర్ష సాయిపై కేసు నమోదైంది. ఇప్పటికే ఓసారి తెలుగు నటి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు కాగా ప్రస్తుతం సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈసారి మాత్రం తాను గతంలో వివాదాల్లో ఇరుక్కున్న బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వల్లే గతంలో ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూకు సంబంధించిన వీడియోను TGS RTC MD Sajjanar share చేయగా సైబరాబాద్ పోలీసులు స్పందించి కేసు నమోదు చేశారు. ఇక డ్రగ్స్ విక్రయిస్తున్న వ్యక్తిని ఆర్జీఐఏ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అహ్మద్ నగర్ మహారాష్ట్రకు చెందిన అభిషేక్ సంజయ్ అనే వ్యక్తి శంషాబాద్లో ఓ సినిమా థియేటర్ వద్ద 15 గ్రాముల ఎంఎండిఏ డ్రగ్స్ విక్రయిస్తుండగా పట్టుకున్నారు. నిందితుడు గతంలో మహారాష్ట్రలో కిరాణా షాపుతో వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు. అయితే కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు రావడంతో బెంగళూరుకు మకాం మార్చాడు. అక్కడ ఆన్లైన్లో డ్రగ్స్ కు సంబంధించి సర్చింగ్ చేశాడు. దీంతో అతనికి నైజీరియన్ దేశానికి చెందిన ఓ వ్యక్తి పరిచయం అయ్యాడు. నైజీరియన్ వ్యక్తి ద్వారా ఎంఎండిఏ డ్రగ్స్ కొనుగోలు చేసి విక్రయించేవాడు. అదే తరహాలో శంషాబాద్లో ఎంఎండిఏ డ్రగ్స్ ను సినిమా థియేటర్ వద్ద విక్రయించేందుకు ప్రయత్నిస్తుండగా ఇటు ఆర్జీఐఏ పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అలాగే నిందితుడిని వద్ద 15 గ్రాముల ఎంఎండిఏ డ్రగ్స్ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఇక పట్టుబడ్డ ఎంఎండిఏ డ్రగ్స్ విలువ 1,80,000 వరకు ఉంటుందని అంచనా వేశారు.
ఇక హైదరాబాద్ శేరిలింగంపల్లిలోని వివేకానంద నగర్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం తలెత్తింది. ఇరువురు కార్యకర్తలు ఒకేసారి నిరసన కార్యక్రమాలు చేపట్టడంతో ఘర్షణ జరిగింది. దీంతో కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ నేత జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయగా సీఎం రేవంత్ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఇందుకు నిరసనగా పోలీసులు జూలుం నశించాలంటూ బీఆర్ఎస్ నాయకులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఇక సైదాబాద్ భూలక్ష్మి ఆలయ అకౌంటెంట్ నరసింహారావుపై జరిగిన యాసిడ్ దాడి కేసు మిస్టరీ వీడింది. ఆలయ అర్చకుడే ఈ కేసులో ప్రధాన సూత్రధారి అని తేల్చారు పోలీసులు. సైదాబాద్లోని భూలక్ష్మి ఆలయంలో పూజా కార్యక్రమాలు, డబ్బుల వసూళ్లలో అకౌంటెంట్ నరసింహారావు, అర్చకుడు రాజశేఖర్ శర్మ మధ్య గతంలో గొడవలు జరిగాయి. ఈ క్రమంలోనే అకౌంటెంట్ నిత్యం అర్చకుడిపై అరిచేసేవాడు. దీంతో ఆయనపై ప్రతీకారం తీర్చుకోవాలని కూడా అర్చకుడు రాజశేఖర్ శర్మ నిర్ణయించుకున్నారు. అకౌంటెంట్తో మాట్లాడుతున్నట్టు నటించి ఒక్కసారిగా ఆయన తలపై యాసిడ్ పోసి పరారయ్యాడు. నిందితుడు పారిపోతూ డబ్బాను ఆలయ ఆవరణలో వదిలేశాడు. డబ్బాను బయటపడేయడం అక్కడి సీసీటీవీలో రికార్డైంది. ఇక దీనిని గుర్తించిన టాస్క్ ఫోర్స్ పోలీసులు నిన్న మధ్యాహ్నం ఆయనను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం బయటపడింది. దీంతో నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. ప్రేమ పేరుతో బాలికను బాలుడు వేధించాడు. బాలిక నిరాకరించడంతో మార్ఫింగ్ ఫోటోలతో వేధింపులకు గురి చేశారు. బ్లాక్మెయిల్ చేసి బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. మరో బాలుడు వీడియో రికార్డ్ చేసి బాలికను వేధించాడు. ఇక వీడియో షూట్ చేసిన ఫోన్ను బాలిక పగలగొట్టి ఇద్దరు గొడవ పడుతుండగా చూసి మరో బాలుడు బాలికను కొద్ది రోజులుగా వేధించాడు. సో దీంతో బాలిక ఫ్రెండ్స్ తల్లిదండ్రులకు చెప్పారు. విషయం తెలుసుకున్న పేరెంట్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ముగ్గురు మైనర్లను అరెస్ట్ చేసిన పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.